చాలామందికి కాఫీ అంటే చాలా ఇష్టం. బ్లాక్ కాఫీ, లెమన్ కాఫీ, ఇంకా రకరకాల పేర్లను ఆస్వాదిస్తూ ఉంటారు. ఇలాంటి కాఫీ ప్రియుల కోసం చైనా ఓ కొత్త రకం కాఫీని పరిచయం చేసింది. దీని గురించి కాఫీ ప్రియుల రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ కాఫీ మాత్రం మంచి ప్రోటీన్, మినరల్స్ ఉంటాయట. ఇది రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందట. ఇంతకీ ఈ కాఫీ దేనితో తయారు చేస్తున్నారో తెలుసా? చైనా రాజధాని బీజింగ్లోని ఓ మ్యూజియం ఒక సరికొత్త కాఫీని పరిచయం చేసింది. అదే బొద్దింకల కాఫీ. వినడానికి వింతగా ఉన్న ఈ కాఫీలో నిజంగానే బొద్దింకల పొడి, ఎండబెట్టిన మిల్ వార్మ్ పురుగులను కలిపి అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ విచిత్రమైన డ్రింక్ చైనా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అక్కడి సాహస ప్రియులైన యువత ఈ కాఫీని టేస్ట్ చేయడానికి పోటీ పడుతున్నారు. బీజింగ్లో ఒక కీటకాల మ్యూజియంలో కేఫ్లో ఈ ప్రత్యేకమైన కాఫీని విక్రయిస్తున్నారు. దీని ధర 45 యువాన్లు, అంటే భారత కరెన్సీలో సుమారు 570 రూపాయలు. ఈ కాఫీ రుచి కొద్దిగా పుల్లగా ఉంటుందని స్థానిక మీడియా కథనం పేర్కొంది. జూన్ నెల చివరిలో ఈ డ్రింకును ప్రారంభించినప్పటికీ ఇటీవల ఆన్లైన్లో వైరల్ కావడంతో దీనికి విపరీతమైన ప్రచారం లభించింది. ఈ కేఫ్ సిబ్బంది ఒకరు దీని గురించి వివరిస్తూ తాము కీటకాలకు సంబంధించిన మ్యూజియం నడుపుతున్నామని, అందుకే తమ థీమ్కు తగ్గట్లుగా పానీయాలు ఉండాలని భావించామని, అందుకే ఈ ప్రయోగం చేశామని తెలిపారు. ఈ కాఫీపై యువత ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారని, అయితే పిల్లలు వారి తల్లిదండ్రులు మాత్రం దీనికి దూరంగా ఉంటున్నారని వారు వివరించారు. రోజు 10 కప్పులకు పైగా బొద్దింకల కాఫీ అమ్ముడవుతుందని పేర్కొన్నారు. ఇందులో ఉపయోగించే బొద్దింకల పొడి ఇతర కీటకాల భద్రతా ప్రమాణాల కోసం సాంప్రదాయ చైనీస్ మెడిసిన్ షాపుల నుంచి సేకరిస్తున్నారట. టీసీఎం సూత్రాల ప్రకారం బొద్దింకల పొడి రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుందని, అధిక ప్రోటీన్లు ఉండే మిల్ వార్మ్ రోగ నిరోధక శక్తిని పెంచుతాయని నమ్ముతారు.